వరిలో నాణ్యతను నిర్వచించడం చాలా కష్టం. నాణ్యత అనేది వినియోగదారుడి అవసరాలు, తయారు చేసే పదార్థాలపై ఆధారపడి ఉంటుంది. ప్రత్యేకించి విభిన్న సంస్కృతులు, ఆచార వ్యవహారాలు ఉన్న దేశంలో నాణ్యత అనేది ప్రాంతాలను బట్టి, ఆహార నియమాలను బట్టి మారుతూ ఉంటుంది. ప్రాంతం ఏదైనప్పటికీ వినియోగదారులు మంచి నాణ్యతకే ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. మరి వరిలో నాణ్యతను ఏ విధంగా నిర్ణయిస్తారు? వినియోగదారుడు ఇష్టపడే రకాలేంటి? నాణ్యత పరంగా ముఖ్యమైన వరి రకాలేంటి? రైస్ మిల్లర్లు ఏ రకాలకు ప్రాధాన్యం ఇస్తారు? మార్కెట్లో ఏ ఏ రకాలకు మంచి ధర లభిస్తుంది? తెలుసుకుందాం.
సుమారు 78 గ్రాముల పిండి పదార్థాలు, 7 గ్రాముల మాంసకృతులు, 0.5 గ్రాముల క్రొవ్వులు, 0.6 గ్రాముల ఖనిజ లవణాలు, 0.2 గ్రాముల పీచు, 13 గ్రాముల తేమ వరిలో ఉంటుంది. అంతేగాక థయమిన్ 0.06 మిల్లీగ్రాములు, రైబోఫ్లావిన్ 0.06 మిల్లీగ్రాములు, ఫోలిక్ యాసిడ్ 4.1 గ్రాము ఉంటుంది. అయితే విటమిన్ ఏ, డి, సిలు ఉండవు. మిల్లింగ్ చేసిన, పాలిషింగ్ చేసిన బియ్యాన్ని వాడటం వల్ల వరిని ఆహారంగా తీసుకునే దేశాల్లో ఎక్కువగా పోషకాహార లోపాలు, రక్తహీనత, విటమిన్ ఏ లోపం, అయోడిన్ లోపం, జింక్ లోపం సమస్యలు కనిపిస్తున్నాయి. వరిలో గింజ నాణ్యతను ప్రధానంగా భౌతిక నాణ్యత, రసాయన నాణ్యత, వండటానికి, తినటానికి అనువైన నాణ్యత, పోషక నాణ్యతలుగా విభజించవచ్చు. గింజ బాహ్య స్వరూపం అంటే గింజ పొడవు, వెడల్పు, గింజ ఆకారం, రంగు, మిల్లింగ్ లక్షణాలైన హల్లింగ్ శాతం, మిల్లింగ్ శాతం, నిండు గింజల శాతం, నూక శాతం, పొట్ట తెలుపు, గింజ పగుళ్లు మొదలైనవి భౌతిక నాణ్యత కిందకొస్తాయి. వరిలో గింజ పువ్వు ఆధారంగా ధాన్యాన్ని పొడవు, మధ్యస్థం, పొట్టి ధాన్యాలుగా విభజిస్తారు. ధాన్యం ఆకారాన్ని గింజ పొడవు, వెడల్పుల నిష్పత్తిని బట్టి నిర్ధారిస్తారు. పొడవు, వెడల్పు నిష్పత్తిని బట్టి ధాన్యాన్ని పొడవు సన్న, పొడవు వెడల్పు నిష్పత్తిని బట్టి ధాన్యాన్ని పొడవు సన్నం, పొడవు లావు, మధ్యస్థం సన్నం, పొట్టి సన్నం, పొట్టి లావులుగా వర్గీకరించారు. అలాగే గింజ బరువు వివిధ రకాల ఆకారం, సాంద్రతను బట్టి తెలుస్తుంది.
వివిధ రకాల ఆకారం, సాంద్రతలు గల ధాన్యాలను ఒకేసారి మిల్లింగ్ చేసినప్పుడు, వండినప్పుడు నాణ్యత క్షీణిస్తుంది. బియ్యం రంగు సాధారణంగా తెల్లగా ఉన్నప్పటికీ తెలుపు నుంచి లేత పసుపు వరకు వివిధ రకాల బియ్యం ఉంటాయి. ఎక్కువ కాలం నిల్వ ఉంచిన బియ్యం కూడా లేత పసుపు రంగుకు మారే అవకాశం ఉంది. సాధారణంగా బియ్యం పారదర్శకంగా ఏ విధమైన మచ్చలు లేకుండా ఉంటేనే వినియోగదారులు ఇష్టపడతారు. అయితే కొన్ని గింజల్లో పిండి రేణువుల అమరిక మధ్యలో గాలి చొరబడ్డం వల్ల ఖాళీలు ఏర్పడతాయి. ఆ ప్రదేశాల్లో గింజ తెల్లగా కనిపిస్తుంది. దీనిని పొట్ట తెలుపు అంటారు. పొట్ట తెలుపు బియ్యంపు గింజ విస్తీర్ణంలో 10% వరకు ఉంటే తక్కువగా, 10 నుంచి 20% ఉంటే మధ్యస్థంగా, 20% కన్నా ఎక్కువైతే అధిక పొట్ట తెలుపు రకాలుగా పరిగణిస్తారు. ఈ పొట్ట తెలుపు గింజలు మిల్లింగ్ చేసేటప్పుడు ముక్కలవుతాయి. అంతేగాక అన్నం ఉడికేటప్పుడు పారదర్శక గింజల కన్నా భిన్నంగా ప్రవర్తిస్తాయి. గింజ గట్టిపడే దశలో పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా, రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు గింజలపై పగుళ్లు ఏర్పడతాయి. ఆరబెట్టేటప్పుడు ధాన్యంలోని తేమ క్రమక్రమంగా కాకుండా ఒక్కసారిగా తగ్గిపోయినప్పుడు కూడా గింజలపై పగుళ్లు ఏర్పడతాయి. పగుళ్లు ఏర్పడిన గింజలు మిల్లింగ్లో ముక్కలై నిండు గింజల శాతం తగ్గుతుంది. అన్నం ఉడికేటప్పుడు పగుళ్ల ద్వారా పిండి పదార్థం బయటి నాటిలోకి విడుదలై అడుగు భాగం ఒక పొరలాగా ఏర్పడుతుంది. ధాన్యపు పైపొట్టును తీసివేయడానికి హల్లింగ్ అని, పైపొట్టును తీసివేయగా వచ్చిన గింజల పరిమాణాన్ని హల్లింగ్ శాతమని అంటారు. ధాన్యం పైపొట్టు తీసివేస్తే వచ్చే గింజలను ముడి బియ్యం అంటారు. వీటిని పాలిష్ చేసినప్పుడు బియ్యం పైపొరలు తొలగిపోయి బియ్యం వస్తాయి. ఈ ప్రక్రియను మిల్లింగ్ అంటారు. మిల్లింగ్ చేసిన తర్వాత వచ్చిన గింజల పరిమాణాన్ని మిల్లింగ్ శాతమని, బియ్యాన్ని తెల్ల బియ్యం అని అంటారు. ఈ బియ్యంలో నిండు గింజలు, నూకలు కలిపి ఉంటాయి. అందువల్ల మార్కెట్లోకి వెళ్లే ముందు నిండు గింజలను, నూకలను వేరు చేయాలి. సాధారణంగా అధిక నిండు గింజలనిచ్చే రకాలు మార్కెట్లో అధిక ధర పలుకుతాయి. పొట్ట తెలుపున్న, పగుళ్లున్న గింజలు మిల్లింగ్లో ముక్కలవుతాయి. తద్వారా నిండు గింజల దిగుబడి తగ్గుతుంది. రైస్ మిల్లర్లు ఎక్కువగా నిండు గింజలనిచ్చే రకాలకే ప్రాధాన్యమిస్తారు. ఒక రకం అన్నానికి అనుకూలమైనదో కాదో గింజ రసాయన నాణ్యతపైన ఆధారపడి ఉంటుంది. గింజ సాగే విధానం, గింజ సాగే నిష్పత్తి, అన్నం ఒదిగే శక్తి, అన్నం ఉడకడానికి కావలసిన నీటి పరిమాణం, అన్నం వండడానికి పట్టే సమయం, అన్నం ఉపరితల స్వభావం, అమైలోజ్ శాతం మొదలైనవి గింజ నాణ్యతను ప్రధానంగా నిర్దేశిస్తాయి.
సాధారణంగా బియ్యాన్ని ఉడికించినప్పుడు బియ్యం లోపల ఉన్న పిండి రేణువులు నీటిని గ్రహించి ఉబ్బుతాయి. ఈ పిండి రేణువులన్నీ కలిసిపోయి బియ్యం ఉడికి మెత్తగా అవుతుంది. ఈ ప్రక్రియలో బియ్యపు గింజ పొడుగ్గా అడ్డంగా సాగుతుంది. అయితే వినియోగదారులు లావుగా సాగే రకాల కన్నా సన్నగా పొడవుగా సాగే రకాలని ఇష్టపడతారు. గింజ సాగే నిష్పత్తి అంటే వండిన తర్వాత బియ్యపు గింజ పొడవు, వండటానికి ముందు బియ్యపు గింజల పొడవు నిష్పత్తి, ఈ నిష్పత్తి ఎక్కువగా ఉన్న రకాలను నాణ్యతాపరంగా ముఖ్యమైనవిగా భావిస్తారు.